ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత,
జై telangana, జై telangana,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై telangana,
జై telangana,
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
జై telangana, జై telangana,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై telangana.
జై telangana.
Jagtial నియోజకవర్గ నియోజకవర్గ BRS పార్టీ సీనియర్ నాయకులు మరియు ఉద్యమకారులు, BRS పార్టీ అంటే పాత టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుండి కూడా పనిచేస్తూ ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని అధికారంలోకి రావడానికి అహర్నిశలు కృషి చేసిన పది సంవత్సరములు పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు.
నైటా
పార్టీ కోసం ఎలాంటి పని చేయని వారికి, ఏనాడు జై telangana అని అనని వారికి పదవులు కట్టబెట్టి మమ్మలను అవమానపరిచినారు. ఇలాంటి నియంతృత్వ ధోరణికి మరియు అహంకారపూరితమైన ప్రవర్తనతో గల నాయకత్వాల్లో పనిచేయకుటకు ఇష్టం లేక బాధాతప్త హృదయంతో మేమందరం.
ఒక్క నిమిషం చెప్తాను నాకు Satish అన్న.
Telangana ఉద్యమకారులకు telangana కోసం మేమందరం ఇష్టపూర్వకంగా కేసీఆర్ నాయకత్వంలో పనిచేసాం.
ఓకే.
పనిచేసినప్పటికీ మాకు మాత్రం నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎవరికి కానీ ఏ ఒక్క పని కూడా జరగలేదు. మాకు అవమానమే జరిగింది. అయినా మొన్నటి వరకు కూడా మేము శాయశక్తులా కష్టపడ్డాం, పనిచేసినాం. ఇప్పటికి కూడా గుర్తించలేదు మమ్మల్ని. కాబట్టి దానికి నిరసనగా మేమందరం ముఖ్య నాయకులు అందరం కూడా పార్టీకి రిజైన్ చేస్తున్నాం. త్వరలోనే మాది ఏంటిదనేది ప్రకటన చేస్తాం. మాకు న్యాయం జరిగే దాంట్లోకే మేము పోదాం ఎక్కడికైనా కానీ. telangana కోసం కూడా పోరాడతాం. ఇంకా telanganaలో ఏవైనా లో లోటుపాట్లు ఉన్నా వాటి కోసమే కష్టపడతామని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పత్రికా విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
టీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి యొక్క అవకతవకలను ఎండవేస్తూ మరి ఇలాంటి కార్యకర్తలను కార్యకర్తల అభివృద్ధిని చూరగొని ఎప్పటికప్పుడు మెరుగు చేసుకొని మరి వారికి ఉన్న నష్ట కష్టాలను మరి చేసుకుంటూ మరి వారికి ఉన్నటువంటి చిన్న చిన్న పనులను కూడా చేయనట్లయితే వారందరూ కూడా ఈరోజు నాయకత్వ లోపమే కానీ లేదా నాయకుని లోపమే కానీ అనేటువంటి ఆలోచన విధానాలతోటి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి మరి ఏ పార్టీ అనేది తర్వాత ఇంకో రెండు రోజుల తర్వాత మేము డిక్లేర్ చేస్తాం. కనుక ఇప్పుడు అందరం కూడా మూకుమ్మడిగా నిన్నటి నుంచి ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. కనుక తప్పకుండా ఒక మంచి నాయకుడిని, ఒక మంచి పార్టీని ఎన్నుకొని మేము అక్కడ దాంట్లో ప్రవేశం అవుతామని చెప్పేసి ముఖ్యంగా మనం చేస్తాం.